శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కేఆర్బిఆర్ బుల్స్, కుంకుమమాంజలి గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా. అడగమైన్స్ నారపురెడ్డి మాధవరెడ్డి గారు, చిన్న కొండ గ్రామం, మైలవరం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పోరాడాల చివరి సెకండ్ వరకు.
అన్నా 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 అన్నా.
అలా పన్నెండో జత ఆలస్యం చేయరాదు. ఎం బ్రహ్మాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, నార్పురెడ్డి మాధవరెడ్డి గారు జత నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. స్టేట్ అయినా సెంట్రల్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. అబ్బో! ఆహా! ఆహా! కేక!
కలయాలా రావాలా విజుల్సు కేకలు సందడి సందడి. అబ్బా వచ్చే ఇంటికెళ్ళి సూర్యుడు మొండేట రికార్డు బాగానే పనిచేసింది. అబ్బా ఆహా, ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలంటే వద కుదరదు. మనలో విషయం ఉండాలా. నేను యమన రూపంలో వచ్చిన రెబల్. ఆహా, ల్యాండ్ ఆర్డర్కి సహకరించండి అయ్యా మీరు దయచేసి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాంజన్య, నార్పిరెడ్డి మాధవరెడ్డి గారు చిన్న కోమెల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మీరు ఆకలితో వేటాడే పులిని చూసుంటారు, ఆవేశంతో వేటాడే పులిని చూసుంటారు. నేను రెండేళ్ల తర్వాత ఉపవాసం తర్వాత వేటాడే పులిని, దానికి ఆహారం ఇప్పుడు ఫిక్స్ అయింది. నాకేం తిన్నారు కదా చెప్పు నీకు ఇవాళ రాపికోకుంటే. ఆహా, పోరాడాలా? ఆహా, ఆహా ఆహాహాహా. అలా పన్నెండో జత ఆలస్యం చేయదు. గౌరవనీయులు చిన్న కొమ్మెల వాస్తవ్యులు అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషకులు పశు ప్రేమికులైనటువంటి మాజీ గౌరవనీయులు జయరాం రెడ్డి గారి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. అన్న లోపల కావాలి జయరాం రెడ్డి అన్న.
ఏమండి ఏమండి కొంచెం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా మూడవ రౌండ్లు ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి కూడా. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. టిప్పరొచ్చి ఆహా! ఆహాహాహాహా! ఆహా! నువ్వు చేతులు కట్టుకొని కన్నీళ్లు పెట్టుకున్న మాత్రాన ప్రయోజనం ఉండదు. ఈ పాపారాయుడు తీర్పులో మార్పు ఉండదు. ఆహా! కేకలు రావాలా, విజల్స్ రావాలా, స్పందన.
సూపర్ స్టార్ రజనీకాంత్ బయటకు వస్తాడు మరి కాసేపట్లో. ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేకర్లేని బుల్డోజరే. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జిఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా పది సెకండ్ల వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి. అంతకు మించి ఒక్క మాట మాట్లాడితే నాలుక చీరేస్తా. నా కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడాలని భయపడే నువ్వు నా తీర్పుకే ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తా. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావాల్సింది నీతి, న్యాయం, ధర్మం. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా? ఫైరు ఇక్కడ ఫుల్ ఆర్డర్స్ వచ్చినాయి పై నుంచి, ఇంకా తొక్కేదే. ఆహా, యుద్ధంలో గెలవడం అంటే శత్రువుని చంపడం కాదు, వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టి వానిపై గెలవడం. రప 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 రప.
అలా పన్నెండో జత ఆలస్యం చేయరాదు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రితు ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా మాకు.
రెడ్ యోగి జిత్తల జత అండి. పన్నెండవ నంబర్ రెడీగా ఉండాలా? ఆహా ఆహా, అబ్బో, కుంభాభిషేకమే. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. రెడ్మిట్ శివ జత రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. పన్నెండవ నంబర్. ఆహా! ఆ, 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 ఆ. తిప్పు. పోరాడాలా రప్ప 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 భూపాల్ రెడ్డి గారు. ఆహా!
ఆహా, చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఎన్నికల సాయద్ కలాం బాషా గారు ఉన్నారు.
పద్నాలుగవ నెంబర్ మంచి కాంపిటీషన్ అండి. రామసుబ్బారెడ్డి గారు, టి విశ్వనాథపురం వారు. ఆహా! మా రాజు ఛార్జింగ్ పడుతున్నాడు ఫుల్లుగా. రాజు పిఆర్పల్లి రాజు. ఆహా! కేకా రావాలా విజయ్. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అలా పన్నెండో జత గారు ఆలస్యం చేయరాదు. ప్రసాద్ గారు సహకరించాలా? ఆ తదుపరి డ్రాలో పదమూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతు సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుసేనాపురం గ్రామం, మండలం బేతంచెర్ల, జిల్లా నంద్యాల జిల్లా వారు కూడా ఆలస్యం చేయరాదు.
ఆహా! నువ్వు కుటుంబ సతీ కావచ్చు, తొక్కల సతీ కావచ్చు, but I don't care because I am Siddhu Siddhartha Roy. ఆహా! నువ్వు నందా అయితే నేను బద్రీ బద్రీనాథ్. తొక్క! ఆహా! జై బాలయ్య అయితేనే ఫెయిల్ అది. మేన్సనోస్. ఆహా! అలా భోజనాలు మళ్ళా ఏర్పాటు చేశారు. అప్పుడు వెళ్ళి భోజనం చేయకుండా రిటర్న్ వచ్చినంత మళ్ళీ పోయి భోజనం చేయాలా? గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ శ్రీ చదిపిరాల బొబ్బే సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరగని రీతిలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. మళ్ళా భోజనం ఏర్పాటు చేశారు. అప్పుడు వెళ్ళి భోజనం చేయని వాళ్ళంటే ఎవరైనా ఉంటే వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఆహాహా!
అలా పన్నెండో జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు సురేష్ సురేష్ ఆహా, నా కాడి కట్టుకోవాలా రామాంజనేయులు గారు? పిఆర్ పల్లి వారు కాడి కట్టుకోవాలండి. భోజన కార్యక్రమాన్ని కూడా మరలా ఏర్పాటు చేయడం జరిగింది. వెళ్ళి భోజనం చేయాలా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సరివాల. అదే విధంగా వచ్చే జత యజమానిని కర్ణాటి రామాంజనేయులు రామాంజనేయులు గారి చేతుల మీదుగా వచ్చే జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అనా పన్నెండో జత ఆలస్యం చేయరాదు. రామాంజనేయులు గారు సహకరించాలా? ఆహా ఆహాహా, కేకలు కేరింతలు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లు నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి రంగళమలాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! ఆట చివరికి వెళ్ళి తిరిగి అరంగల మలాగాల నాలుగవ స్థానములో కొనసాగాలన్న భూపాల్ రెడ్డి గారు. ఆహా! ఆహా! కేకా విజిల్స్ రావాలా? సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహా! అబ్బో! రామాంజనేయులు గారు ఖాళీ కట్టుకొని రెడీగా ఉండాలండి. పిఆర్ పల్లి వారు, రామాంజనేయులు గారు. ఆహా! ఆహా! సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం భూపాలరెడ్డి గారు. ఆహా! ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల ముప్పై సెకండ్లు. జాగ్రత్త. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. ఐదు సెకండ్లు ఉన్నగానే డ్రాప్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన గ్రామం, శిరగల్ల మండలం, నంద్యాల జిల్లా, కమైన్స్ నార్పురెడ్డి మాధవరెడ్డి గారు, చిన్న కోమెల్ల, మైలవరం మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదవ రౌండ్లు రెండు అడుగులండి. అనగా రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.